Hello hi friends, అందరికీ నమస్కారం. రైతులకు భారీ శుభవార్త, మూడేళ్ల పాటు అకౌంట్లోకి డబ్బులు. ఈ నెల 31 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తుంది. దీని ద్వారా చాలామందికి ప్రయోజనం కలుగుతుంది. మరీ ముఖ్యంగా రైతులు కూడా ఈ పథకం ప్రయోజనం పొందొచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఉపాధి హామీ పథకం ద్వారా బంజరు భూములను సాగు భూములుగా చేసుకోవచ్చు. రాళ్లు ముళ్ల పొదలతో ఉన్న భూముల్లో మామిడి, నిమ్మ, చీని, సీతాఫలం, మునగ వంటి ఉద్యాన పంటలు సాగు చేయవచ్చు. తద్వారా ఆదాయం పొందొచ్చు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఈ ఆర్థిక సంవత్సరంలో పథకం ద్వారా 4767 ఎకరాలను సాగులోకి తీసుకురావాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. జిల్లాలోని రాయచోటి, రాజంపేట, కలికిరి, తంబెళ్లపల్లె, లక్కిరెడ్డిపల్లె క్లస్టర్ల పరిధిలోని 30 మండలాల్లో రైతులకు ఉచితంగా మొక్కలు పంపిణీ చేస్తున్నారు. రైతులు కోరుకున్న నర్సరీల నుంచి పొలం విస్తీర్ణం ఆధారంగా మొక్కలు అందజేస్తున్నారు. దీంతో జిల్లా పరిధిలో మరో 5000 ఎకరాల వరకు ఈ ఏడాది సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. ఏకంగా మూడేళ్ల వరకు ఆర్థిక ఆసరా లభిస్తుంది. ఉపాధి హామీ పథకం కింద సాగు చేసే పంటలకు మూడేళ్ల వరకు నిర్వహణ ఖర్చులను ప్రభుత్వమే మంజూరు చేస్తుంది. ఈ మేరకు ఖర్చుల డబ్బులను రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. రైతులు ఎంచుకునే రకాలకు అనుగుణంగా నీటి సదుపాయం, ఎరువులు, పురుగు మందుల ఖర్చులకు నిధులు మంజూరు చేస్తుంది. ఆసక్తి గల రైతులు ఈ నెలాఖరు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని రైల్వే కోడూరు ఉపాధి హామీ పథకం ఏపీడీ ప్రతాప్ తెలిపారు. లక్ష్యాలకు మించి భూములను సాగులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. సన్న చిన్నకారు రైతులకు చేయూతగా ఉంటుందన్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Subscribe for more videos.